హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా అన్నంలోకి రుచిగా చేసుకుని నాలుగు రకాల రోటి పచ్చళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. కీర dosakayapacchadi చపాతీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు పల్లీలని ఫ్రై చేసుకోవాలండి. పల్లీలని దోరగా ఫ్రై చేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా తుంచుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా కీర దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు కీరా దోసకాయని ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. దోసకాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి దోసకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం సైజుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న వాటిని ఇందులోకి వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న కీరా దోశ టమోటా ముక్కల్ని వేసి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో ఉన్న కీరా dosakayapacchadi మరో బౌల్లోకి వేసుకుందాం. ముందుగా కీరా దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పోపు గిన్నె పెట్టుకుందాం. పోపు గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, దంచుకున్న తెల్లగడ్డలు వేసి రెండు రెమ్మల కరివేపాకు వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి పోపు వేసుకుని కలుపుకోవాలండి.
అంతేనండి, సింపుల్గా టేస్టీగా కీరా dosakayapacchadi రెడీ అయిపోయింది. కీరా dosakayapacchadi అన్నంలోకి కలుపుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రోజు ఒకేలా కాకుండా మెంతి ఆకుకూర పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెంతి ఆకుకూర పచ్చడిలోకి నెయ్యి వేసుకుని అన్నం కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా మెంతాకుని శుభ్రంగా కడిగి ఇలా రెమ్మలుగా తుంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకుని పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. వీటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మెంతాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతాకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలండి. మెంతాకు వేగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి టమాటా ముక్కల్ని ఇలా మీడియం సైజుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు ఒక నిమిషం పాటు వేయించుకొని మూత పెట్టుకోవాలి. టమోటాలని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలి. చింతపండుని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఎర్రగడ్డలు ఇలా మీడియం సైజుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలు ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, దోరగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసుకుని ముందుగా వేయించుకున్న వాటిని ఇందులోకి వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న మెంతాకు, టమాటా ముక్కల్ని వేసి మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి, దంచుకున్న తెల్లగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పోపులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మెంతాకూర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సింపుల్గా టేస్టీగా పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? స్పైసీగా పచ్చిమిర్చి పచ్చడి అన్నంలోకి కలుపుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వీటన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా తుంచుకుని అందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను పచ్చిమిర్చిని కారం మీడియంగా ఉన్నవి తీసుకున్నానండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై చేసుకొని పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డలను పొట్టు తీయకుండా అలాగే అయినా వేసుకోవచ్చండి. ముందుగా చింతపండుని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే కింద మాడిపోతుందండి. ఇప్పుడు మూత తీసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చి కాస్త చల్లరాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు పూర్తిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు కాస్త చల్లారనివ్వాలి. పోపులోకి పచ్చిమిర్చి పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పచ్చిమిర్చి రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి పచ్చడి అన్నంలోకి కలుపుకొని నెయ్యి వేసుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సింపుల్గా టేస్టీగా పచ్చి tamota pachadi ఎలా చేసుకోవాలో చూద్దామా? పచ్చి tamota pachadi అన్నంలోకి కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసిన పచ్చి టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పచ్చి టమాటాలు లేకపోతే దోరగా మాగిన టమాటాలైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా ముక్కల్లోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
టమాటా ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు టమాటా ముక్కల్ని మగ్గించుకొని మూత తీసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగిన చింతపండుని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటా ముక్కల్ని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డలని పొట్టు తీయకుండా అలాగే అయినా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటా ముక్కల్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మీడియం సైజుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిలోకి ఎర్రగడ్డలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసి పచ్చి టమాటా పచ్చడికి ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అదే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక దంచుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపులోకి టమాటా పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పచ్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చి టమాటా పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.